లక్ష్మి డైనింగ్ టేబుల్ దగ్గర సర్దుతూ ఉంటే అప్పుడు అక్కడికి మనీషా వస్తుంది. ఇక మనీషా లక్ష్మితో ఇలా అంటుంది, ఏంటి లక్ష్మి, మిత్రని నా నుంచి ఎలా దూరం చేయాలా అని చెప్పి బాగానే గట్టిగానే ప్రయత్నిస్తున్నట్టున్నావే అని చెప్పి మనీషా అంటూ ఉంటే లక్ష్మి కోపంగా చూస్తూ ఉంటుంది. నా భర్తని నీ నుంచి ఎలా దూరం పెట్టుకోవాలో, ఎలా కాపాడుకోవాలో నీ నుంచి నాకు బాగా తెలుసు అని చెప్తూ ఉంటుంది లక్ష్మి. అప్పుడు మనీషా అంటుంది, నువ్వు ఎంత ఏం చేసినా ఇంకొక జస్ట్ ఒక 3 డేస్ మాత్రమే లక్ష్మి, 3 రోజుల్లో మిత్రతో నాకు తొలి రాత్రి, ఫస్ట్ నైట్, నువ్వు ఇంకేం చేయగలవు, ఏమీ చేయలేవు అని చెప్పి మనీషా అలా అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి అంటుంది, ఏం చేయలేను అని చెప్పి అంటున్నావు కదా, చూస్తూ ఉండు, వచ్చే త్రయోదశ నాటికి లక్కీయే ఈ ఇంటికి మిత్రకి అదృష్ట దేవత, లక్కీ ద్వారానే మిత్ర ప్రాణాలు కాపాడగలుగుతున్నాయి అని చెప్పి అత్తయ్య గారికి తెలిసేలా చేస్తాను. అసలు అత్తయ్య గారిని అడ్డు పెట్టుకోనే కదా నీ ఈ వేషాలన్నీ, నీ మెడలో తాళి ఇవన్నీ చూసుకోనే కదా, నీ చేతే నీ మెడలో ఉన్న తాళిని విప్పించేసి ఇంట్లో నుంచి బయటికి గెంటించకపోతే నా పేరు లక్ష్మీయే కాదు, చూస్తుండు. ఇదే కాదు, అసలు లక్కీ ఎవరు, ఏంటి, లక్కీ ఏంటి సంబంధం, మిత్రకి లక్కీకి ఏమన్నా రక్త సంబంధం ఉందా ఏంటి, మొత్తం మొత్తం డీటెయిల్స్ నేను బయటికి లాగుతాను. అప్పుడు నిన్ను ఎలా ఇంట్లో నుంచి గెంటేస్తానో నువ్వే చూస్తావుగా, ఈ లక్ష్మితో పెట్టుకోకు అని చెప్పి లక్ష్మి అలా వార్నింగ్ ఇస్తూ ఉంటే మనీషా షాక్ అయిపోతుంది. సో మరి కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకుందాం. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోవద్దు. So thank you, thanks for watching.